ముందున్న సాహిత్య మిత్రులకు నమస్కారం. మొదలు నమస్కరించాల్సిన వాళ్ళు ముందున్న వాళ్ళే, ఎందుకంటే ఆబ్లిగేషన్ వేదిక మీద ఉన్న వాళ్ళకి ఉంది. ఆబ్లిగేషన్తో వచ్చిన వాళ్ళు కాకుండా మనస్సు చెప్పిన మాట విని వానతో పోటీపడి గెలిచి వచ్చిన వాళ్ళు మీరే. ఈనాటి ఈ సభ ప్రారంభం కావడానికంటే ముందు చాలా మంచి గజళ్ళు విన్నాం. వెనక నేను నిత్యానందరావు సార్ కూర్చొని ఆ గజళ్ళ కార్యక్రమం తర్వాత గజల్ కవయిత్రుల కవిత్వంలాగే ఈ సభను కూడా ఇప్పుడు మనం చాలా సత్వరంగా నిర్వహించుకొని తీరాల్సిందే అని సభాధ్యక్షుల వారు ప్రకటించారు. కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా అందరం కూడా ఈ మూడు పుస్తకాల పరిచయమే లక్ష్యంగా మాట్లాడాల్సిన అవసరం ఉందని నేను అనుకున్నాను. నిత్యానందరావు గారు కూడా మాకు అదే సూచన చేశారు. నిత్యానందరావు గారు ఇందాక శ్యామల మేడం చెప్పారు కాబట్టి నేను వారి గురించి ఇంకెక్కువగా చెప్పను. కానీ ఆయన పని రాక్షసుడు అని వారి గురువు గారు ఆయనకు పెట్టిన పేరు. నిత్యం పని చేస్తూనే ఉంటారు. ఆనాడు యూనివర్సిటీలో ఉన్నప్పటి నుండి, యూనివర్సిటీలో స్టూడెంట్గా ఉన్నప్పటి నుండి తను నిత్యం అధ్యయనం చేయడం, రాయడం, ప్రచురించడం మాత్రమే ఉంది. పుస్తకాలుగా తేవడంలో చివరికి విశ్రాంతి జీవితం స్టార్ట్ అవుతుంది అనగా 7 విశేషమైన సంపుటాలను ప్రచురించి తన సాహిత్య కృషిని ఒక్కసారిగా ప్రదర్శించినటువంటి పెద్దలు, ఆత్మీయమైనటువంటి మిత్రులు ప్రొఫెసర్ నిత్యానందరావు గారికి, అట్లాగే ఈనాటి సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎస్వి రామారావు సార్కి. ఎస్వి రామారావు సార్ గురించి కూడా అంటే నిత్యానందరావు గారు ఈ పుస్తకం సాహిత్య దీపికకు ముందు మాట రాస్తూ తెలంగాణ సీమ, తెలంగాణ లేమ సిగపువ్వు అని ఉస్మానియా యూనివర్సిటీని అన్నారు. తెలంగాణ సీమ, తెలంగాణ లేమ సిగపువ్వులో తిరగాడినటువంటి వాళ్ళమే మేమందరం. మా గురువుగారు ఎస్వి రామారావు గారు శ్యామల గారికే కాదు, నిత్యానందరావు గారికే కాదు, నాకు కూడా గురువు గారు. నేను ఎస్వి రామారావు సార్ని యూనివర్సిటీలోకి వచ్చి చూసినప్పుడు నాకు ఒక ఆ పాట ఏది, సుందరకాండను రచించి గానం చేసిన ఎంఎస్ రామారావుని సార్ని కన్ఫ్యూజ్ అయిపోయాను. సార్ మీరు సుందరకాండ రాసి పాడింది మీరా సార్ అంటే, కాదు నాయన, ఆయన వేరే నేను వేరే, నేను ఎస్వి రామారావు అని సార్ చెప్పారు. నేను ఆ రోజు నుంచి చాలా అపురూపంగా చూస్తున్నటువంటి ఒక అరుదైనటువంటి చాలా చాలా సింప్లిసిటీకి ఒక గొప్ప అద్దంలాగా ఉండేటటువంటి వ్యక్తి. తను ఎంత ఎదిగినా కానీ చాలా సౌమ్యంగా ఉండేటటువంటి ఒక గొప్ప లక్షణము నేను వారి నుంచి చూశాను. కొంత తెలియకుండానే నేర్చుకున్నానని కూడా భ్రమపడుతూ ఉంటాను. అది నిజం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. సారు తెలుగులో సాహిత్య విమర్శ అని పుస్తకం రాశారు కాబట్టి వారి మాటలు మొదలు ఈ పుస్తకం సమీక్షించడానికి నేను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు సూరారం శంకర్ గారు గజలే కాకుండా సాహిత్యంలోనే నిరంతరం ఇష్టంగా సేవ చేస్తున్నటువంటి పెద్దలు. తర్వాత శాంతికృష్ణ గారు తనొక్కరు రాయడమే ప్రచురించడమే కాకుండా మొత్తం సమాజంలో సాహిత్య చైతన్యం ఎట్లా తేగలము అని నిరంతరం ఆలోచిస్తున్నటువంటి వ్యక్తి, మంచి కవయిత్రి, కథకురాలు శాంతికృష్ణ గారు. వీళ్ళందరినీ కలిపినటువంటి పెద్దలు గడ్డం శ్యామల గారు. గడ్డం శ్యామల గారు ఒక విద్వత్ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి. కొమర్రాజు గారు, కొమర్రాజు లక్ష్మణరావు గారి కుటుంబమనే కాకుండా కొమర్రాజు లక్ష్మణరావు గారి సోదరీమణి, నిజానికి తొలి తెలుగు కథా రచయిత్రి బండారు అచ్చమాంబ వీళ్ళ వంశీకురాలే, అంటే వీళ్ళ ఆడపిల్ల. అట్లాంటి ఒక విశేషాలు చదివినప్పుడు, విశేషాలు తెలుసుకున్నప్పుడు నిజంగా గడ్డం శ్యామల గారితోటి మనకు కొంత స్నేహం ఉంది అని చెప్పుకోవడం గౌరవంగా కూడా నేను భావిస్తూ ఉంటాను. ఇక ప్రస్తుతం ఇప్పుడు సాహిత్య దీపిక అనే పుస్తకాన్ని ఎస్వి రామారావు సారు ఆవిష్కరించారు. ఇది విమర్శ పుస్తకము. విమర్శ పుస్తకము ఆవిష్కరించడానికి, దాని గురించి మాట్లాడడానికి గొప్ప విమర్శకులు మోస్ట్ అప్రాప్రియేట్గా ఉంటారు. ఆవిష్కర్త మాత్రం మోస్ట్ అప్రాప్రియేట్ ఆవిష్కర్తని ఎంచుకున్నారు శ్యామల గారు. సమీక్షకుణ్ణి మాత్రం ఇన్అప్రాప్రియేట్గా ఎంచుకున్నారు. నేను గొప్ప విమర్శకుణ్ణి కాదు, నేను జస్ట్ కవిని, అది కూడా ఒక మామూలు కవిని. కానీ కవి అన్నవాడు మామూలుగా ఉండడు. చాలా లోతుపాతులు, ఎడమవైపు కుడివైపు, ముందు వెనక, కవిత్వం ఏముంది, కథ ఏముంది, నవల ఏముంది అన్నీ చూసి కొంచెం మాత్రమే కవిత్వం రాసుకునేటటువంటి వాడు. అట్లాంటి వాడిని నేను, నన్ను దీన్ని సమీక్ష చేయమని చెప్పారు. అయితే ఎస్వి రామారావు సారు విమర్శ పుస్తకం కాబట్టి, విమర్శ అనేది పాతది కాదు. పాతకాలంలో మనకి విమర్శ లేదు అని ఒక మాట ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది నిజమే అని ఎస్వి రామారావు సార్ చెప్పారు. పాతకాలంలో విమర్శ అంటే ఒక కృతిని పరిశీలించి ఇది బాగుందా బాగలేదా, బాగుంటే ఎందుకు బాగుంది, బాగలేకపోతే ఎందుకు బాగలేదు, ఇంతే మాత్రం ఉండేది. అందుకే శ్రీకృష్ణదేవరాయలి ఆస్థానంలో 8 మంది అష్టదిగ్గజాలు ఉంటే కృష్ణదేవరాయలు మాత్రం ఎప్పుడు అల్లసాని పెద్దననే పెద్దనా పెద్దనా అని పొగుడుతూ ఉంటాడు, మాలాంటి వాళ్ళ సంగతి ఏంటి అని అందరు చిన్నపుచ్చుకుంటూ ఉండేవాళ్ళట. చిన్నపిచ్చుకుంటూ ఉన్న వాళ్ళని చూసి తెనాలి రామకృష్ణుడు ఒకసారి చెప్పాడట, మరి మీరు కూడా పెద్దనలాగా రాయాలి కదా మనుచరిత్ర, మీరు రాస్తే మిమ్మల్ని కూడా పెద్దనే అంటాడు. పెద్దనవలె కృతి చెప్పిన పెద్దనవలే, లేదా ఎద్దనవలె మొద్దనవలె గద్దనవలె అని అన్నాడు. అది మాత్రమే ఆనాటి విమర్శ అని తెలుగు సాహిత్య విమర్శ అనే పుస్తకంలో మొదటి చాప్టర్లో రాసినటువంటి పెద్దలు ఎస్వి రామారావు సారు. అందుకు ఈ పుస్తకాన్ని సమీక్ష చేయడానికి ఆ రెండు వాక్యాలు తీసుకోవాలని నేను అనుకున్నాను. ఇంకా ఈ పుస్తకంలో సాహిత్య విమర్శ అనగానే ఆధునిక కాలంలో చాలా మార్పులు వచ్చాయి. నిజానికి విమర్శ మనకు ఆంగ్ల సాహిత్య సంపర్కం వల్ల వచ్చింది. ఆంధ్ర సాహిత్య సంపర్కం మొట్టమొదలు బెంగాలీకి వచ్చి, బెంగాలీ తర్వాత ఒక 50 ఏళ్లకు వెనక్కగా మిగిలిన అంతా భారతీయ భాషల్లోకి విస్తరించిన సంగతి మీకు తెలుసు. అప్పుడు మనము ఒక కావ్యాన్ని సమగ్రంగా పరిశీలించి అది కాలానికి ఎట్లా అనుసంధానం చేయొచ్చు, తర్వాత చరిత్రకు ఎట్లా అనుసంధానం చేయొచ్చు, కావ్య లక్షణాలు ఏంటివి, అవి ఎలా ఉన్నాయి అనే ఒక సోపపత్తికమైనటువంటి ఎగ్జాంపుల్స్తో ఇవ్వగలిగినటువంటి విమర్శ అనేది ఇంగ్లీష్ ప్రభావంతో మనకు వచ్చింది. ఎందుకు అట్లా చెప్పుకోవాల్సి వస్తుంది అంటే, ప్రాచీన కాలంలో ఒక పుస్తకం ఉంది అంటే అది శుభాంతం ఉండాలి, అంటే మధ్యలో ఏమైనా జరగచ్చు, కథ ఎట్లయినా జరగచ్చు, లాస్ట్కు ఆ నాయకుడు నాయిక ఇద్దరూ కలిసి సుఖజీవనం గడుపుతూ ఉన్నట్లు ముగించాలి, అది భారతీయుల సంప్రదాయం. అట్లా కాకుండా దానికి భిన్నమైన కథ ఏదైనా వస్తే ఇది చెడ్డది అని మన పాత విమర్శ. కానీ ఇంగ్లీషు తెచ్చినటువంటి విమర్శ దానికి పూర్తిగా భిన్నమైనది. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. తెలుగులో తొట్టతొలిసారి కొద్దిగా భారతీయ సంప్రదాయానికి భిన్నమైనటువంటి ఒక నాటకం ధర్మవరం రామకృష్ణమాచార్యులు రాశారు. దాని పేరు విషాద సారంగధరము. ఈ విషాద సారంగధరము అనే నాటకము రాస్తూ ఉన్నప్పుడు రాజరాజ నరేంద్రుడు నిజానికి అందులో దుష్టపాత్ర చేయాల్సిన అవసరం ఉంది, చరిత్ర అట్లా చెప్తుంది. ఇంకా ఒక సందర్భంలో ఒక కోణంలో ఆలోచిస్తే చిత్రాంగిని కూడా దుష్టపాత్ర చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా ఒక కోణంలో ఆలోచిస్తే సారంగధరుణ్ణి కూడా దుష్టపాత్ర చేయాల్సిన అవసరం ఉంది. ఈ ముగ్గురి దుష్టపాత్రలని కూడా విషాద సారంగధరము రాసేటప్పుడు ధర్మవరం రామకృష్ణమాచార్యులు శిష్టపాత్రలుగా సృష్టించాడు. ఆ శిష్టపాత్రలు సృష్టించడానికి ఆయన చేసినటువంటి కృషి మామూలుది కాదు. ఆ కృషిని మనము వెలికి తీయాలంటే మనం ఆ కాలంలోకి వెళ్ళాలి. ఆ చరిత్రకు మూల కారణమైనటువంటి మానసిక స్థితిని కూడా పరిశీలించాలి అని ఒక విమర్శకుడు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని ఆధునిక సాహిత్య చరిత్ర, ఆధునిక విమర్శ అనేది చెబుతూ ఉంది. అంటే రాజరాజ నరేంద్రుడు నిజంగా అంత గొప్ప మహారాజు ఒక రౌడీలాగా ఆలోచించాడా? ఆలోచించలేదు అన్నాడు ఆయన. ఎక్కడికి పోయాడంటే ఆయన వేంగి వంశానికి ఒక కోడల్ని వెతుక్కురమ్మని బ్రాహ్మణుణ్ణి పంపించాడు. ఆయన కోడలు ఈయనకు భార్య అయినా కోడలే వేంగి వంశానికి, కొడుకుకు భార్య అయినా వేంగి వంశానికి. తర్వాత చిత్రాంగిని చూసేటప్పుడు నువ్వు వేంగి వంశానికి కోడలిగా పోతావమ్మా అని బ్రాహ్మణుడు చెప్పాడు. ఆమె సారంగధరుడు మనసులో ఉంటాడు, ఫిజికల్గా జరుగుతుంది రాజరాజ నరేంద్రుడు. తర్వాత ఈ వంశానికి కోడల్ని తీసుకొని వస్తుండ్రు అంటే నాకే తీసుకుని వస్తున్నాడు కొడుకు అనుకుంటాడు, నేను పెళ్లి చేసుకుంటా అని తండ్రి అనుకుంటాడు. ఈ అవగాహన లోపం వల్ల ఏర్పడ్డ ఒక భయంకరమైన కథ ఇది అని ధర్మవరం రామకృష్ణమాచార్యులు సృష్టించాడు. మనము ఆ సృష్టికర్త కవి లేదా రచయిత యొక్క మానసిక లోకంలోకి చొరబడకుండా విమర్శ చేయడం సరి అయింది కాదు. అది ఆధునిక విమర్శ చేస్తుంది. అట్లాంటి గొప్ప విమర్శ వ్యాసాలు ఇందులో Gaddam Shyamala గారు రాశారు. ఈ ఉపోద్ఘాతంతో చూస్తే ఇందులో ఉన్నటువంటి ఒక 4-5 చాప్టర్స్ ఉన్నాయి. నవలల మీద ఒక 8 వ్యాసాలు ఉన్నాయి, కవిత్వం మీద ఒక 12 వ్యాసాలు ఉన్నాయి. సాహితీ స్రష్టల జీవితంలో వాళ్ళు చేసినటువంటి కృషిని విశ్లేషిస్తూ, అంటే ఇప్పుడు ఒక సూరారం శంకర్ గారు ఉన్నారనుకోండి, గజల్ కవి గజల్ కవి అని అనడం కాకుండా ఆయన ఏమేమి రాశాడు అని అట్లాంటి మొత్తం విశ్లేషిస్తూ చేసేటటువంటి వ్యాసాలు ఒక 5-6 ఉన్నాయి. తర్వాత భాష మీద సంస్కృతి మీద చేసేటటువంటి వ్యాసాలు ఒక 5-6 ఉన్నాయి. వ్యక్తిగతంగా శ్రీవారికి క్షేమలేఖ, ప్రేమలేఖ కాదు క్షేమలేఖ ఒకటి. మా అమ్మ అంటే నిజానికి కొమర్రాజు వంశానికి కోడలుగా వచ్చినటువంటి వాళ్ళ అమ్మ ఎంత జీవితంలో పోరాటం చేసి ఆంధ్రప్రదేశ్ నుంచి, ఆంధ్రప్రదేశ్ అంటే మద్రాస్ ప్రెసిడెన్సీ నుంచి ఒక నల్లగొండకు వచ్చి ఆమె చేసినటువంటి జీవన సంఘర్షణ ఆ నెక్స్ట్ తరాన్ని ఎట్లా నిలబెట్టింది అని చెప్పేటటువంటి వైయక్తిక వ్యాసమే కావచ్చు కాక అది. తర్వాత ఆమె అనుభవాలు, జ్ఞాపకాలు అట్లాంటివి రాసినటువంటిది. దీంట్లో మనం ఒక్కొక్క వ్యాసం గురించి మాట్లాడాలంటే ఒక 10 నిమిషాలైనా మాట్లాడాల్సినంత ఉంది, కానీ అంత మాట్లాడడానికి అవకాశం లేదు. నేను ఇందులో ఆశ్చర్యపోయిన 2-3 సంగతులు చెప్పి ముగిస్తాను. ఏంటంటే నాగార్జున సాగరం చాలామందికి ఇందాక నిత్యానందరావు సార్ నేను గతంలో మాట్లాడుకుంటూ ఉంటే ఒకటి దాశరథి ఎన్నో పుస్తకాలు రాశాడని వరుసపెట్టి లిస్టు ఒక 30 చెప్పగలుగుతాం మనం. అందులో ఆయన ఇటీవల ఉర్దూ నుంచి చేసినటువంటి అనువాదం మొన్న మొన్ననే నేను చదివాను. నిత్యానందరావు గారు కూడా నేను కూడా ఇప్పుడే వింటున్నాను అన్నారు. అట్లాంటి ఒక గొప్ప కావ్యాన్ని తను పట్టుకొచ్చారు. ఏంటంటే మనకు గుర్రం జాషువా అనగానే ఏంటంటే ఫిరదౌసి, ముంతాజ్ మహల్, ఇంకోటి ఇంకోటి జ్ఞాపకం వస్తాయి. నాగార్జున సాగరం కూడా ఆయన రాశాడన్న సంగతి ఇందులో చూసే నేను ఆశ్చర్యపోయాను. ఆ నాగార్జున సాగరానికి డాక్టర్ సి నారాయణ రెడ్డి రాసినటువంటి నాగార్జున సాగరానికి తులనాత్మక అధ్యయనం చేశారు. అది చాలా గొప్ప పని. తులనాత్మక అధ్యయనం చేయడానికి అంటే భాషలకు అతీతంగా తులనాత్మక సాహిత్యం, తులనాత్మక అధ్యయనం ఉండాలని మేము అనుకుంటూ ఉంటాము. భాషలకు అతీతంగా చేసే తులనాత్మక అధ్యయనం ఒక అన్న అనుకుంటే, వితిన్ the language కూడా తులనాత్మక అధ్యయనం చేయడం వల్ల మనకు అనేక విషయాలు తెలుస్తాయి. ఆమె ఏం చెప్పారంటే నాగార్జున సాగర్ ఈ నేల మీద పురుడు పోసుకున్న అంటే కట్టడం, దాన్ని జవహర్లాల్ నెహ్రూ ఆ నాగార్జున సాగరం గడ్డ మీదకి వచ్చి ఇచ్చినటువంటి ఒక గొప్ప ఉపన్యాసం ఉంది, the temples of the new age అన్నాడు దాన్ని. ఆధునిక కాలపు దేవాలయాలు ఏంటంటే ప్రాజెక్టులే అని చెప్పిపోయాడు. ఆ చెప్పిపోయిన తర్వాత దాని నుంచి ఇన్స్పైర్ అయ్యి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు ఒక అద్భుతమైన కథ అల్లి, కథ అంటే అల్లడమే, నిజం జరిగింది కాదు, ఆ కథని సృష్టించి ఒక కావ్యం రాస్తే దానికి కొంచెం వెనకగా గుర్రం జాషువా గారు నాగార్జున సాగరం అనే ఒక కావ్యం, పద్యకావ్యం రాశారు. ఈయన గేయ కావ్యం రాస్తే ఆయన పద్యకావ్యం రాశారు. ఈయన గేయం ఎందుకు రాయాల్సి వచ్చింది అనే దానికి సమాజంలో ఉన్న కారణాలను ఇందులో వెతికి చూపించారు. ఆయన పద్యం ఎందుకు రాయాల్సి వచ్చింది అనే దానికి కూడా వెతికి చూపించారు. ఆయన వచనాన్ని కానీ గేయాన్ని కానీ పట్టడు. గుర్రం జాషువా మీకు తెలుసు కదా, వచన కవిత్వాన్ని గాసట బీసట అన్నాడు, అంటే చెత్త అన్నాడు గుర్రం జాషువా. కాబట్టి ఆయన పద్యంలో రాశాడు. డాక్టర్ సి నారాయణ రెడ్డి ఏంటంటే వచన కవిత్వం కంటే కొంచెం పద్య కవిత్వానికి వచన కవిత్వానికి మధ్యలో గేయం బాగుంటుంది అని గేయాన్ని అడాప్ట్ చేసుకొని రాసినటువంటి కావ్యం అని తను గొప్పగా విశ్లేషించారు. తర్వాత ఈయన లక్ష్యం ఏంటి, సి నారాయణ రెడ్డి లక్ష్యం అందులో కథ ఏంటంటే శాంతిశ్రీ నా పద్మదేవుడు అనే హీరో హీరోయిన్. ఈ పద్మదేవుడేమో శృంగారము అన్ని కళలు కలిసి వచ్చేటటువంటి శిల్పాలను చెక్కుతూ ఉంటాడు అక్కడ. ఆమెమో బౌద్ధం నేర్చుకొని దైవ స్మృతిలో ఉండడానికి, దైవ కృపకు పాత్రులు కావడానికి ఆమె నేర్చుకుంటూ ఉంటుంది. రోజు సాయంకాలం వచ్చి ఈయన శిల్పాలను చూసి ఈయనతో ప్రేమలో పడిపోతుంది. లాస్ట్కు సి నారాయణ రెడ్డి ఏం ప్రేమ గొప్పదా భక్తి గొప్పదా అని పెద్ద సంఘర్షణను సృష్టించి ఏది గొప్పది అంటే ఏది కావలసిన వాళ్లకు అది గొప్పది, నిజానికి ఇది గొప్పది అది గొప్పది కాదు అని చెప్పడానికి లేదు అని ముగించాడు సి నారాయణ రెడ్డి. దీన్ని తీసుకొని అటువైపు గుర్రం జాషువా ఏం రాశాడంటే, శ్రీనాథుడు మా పల్నాటి సీమకొచ్చి నాగులేటి నీళ్లు నాపరాళ్ళు సజ్జజొన్న కూడు సర్పంబులును తేళ్ళు అని తిట్టిపోయాడు. కానీ ఇప్పుడు మాకు నాగార్జున సాగరం పుట్టింది, మా నీళ్లు చాలా తీయగా ఉంటాయి, మా పంట పొలాలు చాలా విస్తారంగా ప్రవహిస్తాయి అని చెప్పి శ్రీనాథ మళ్ళీ వచ్చి చూసి పోయి మలరాయి కావ్యం అని చెప్పాడు. ఎంత గొప్ప ఊహండి! అంటే కవి అనేవాడు ఎట్లా ఉంటాడు అని చెప్పడానికి ఆమె రెండు కావ్యాలను తీసుకొని ఇటువైపు ఒక విశ్లేషణ అటువైపు ఒక విశ్లేషణ చేస్తూ అద్భుతంగా తులనాత్మక అధ్యయనం చేసినటువంటి వ్యాసం నాకు చాలా నచ్చింది. ఒక్క వ్యాసం ఎందుకు చెప్పానంటే ఇట్లా 30 వ్యాసాల గురించి చెప్పలేము గనక నేను అట్లా ఆలోచిస్తూ పోయినప్పుడు ఇంకా 2-3 చాలా డీటెయిల్డ్గా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
నవలలు ఎట్లొచ్చాయి, ఎన్ని వచ్చాయంటే నవలల గురించి ఒక వ్యాసం ఉంది. మొత్తం పుట్టిన నవలల్లో గిరిజన పోరాట నవలలు, కార్మిక పోరాట నవలలు, స్త్రీవాద నవలలు, అట్టడుగు వర్గ పోరాటం నవలలు అని విశ్లేషించి వాటికి కొన్ని ఒక్కొక్క ఎగ్జాంపుల్ కూడా ఇచ్చుకుంటూ వచ్చారు. అంటే వారి అధ్యయనశీలత చెప్పడానికి నేను చెప్తున్నాను. మనము నవలల గురించి, ఒక నవల నాకు ఇష్టం వచ్చిన నవల గురించి నేను బాగా మాట్లాడచ్చు, కానీ మొత్తం నవలా చరిత్రని 4-5 పేజీల్లో ఒక దశాబ్ది నవల గురించి రాశారు. 80-90 మధ్య దశాబ్ది నవలల్లో కొమరం భీం అనే నవలని అల్లం రాజయ్య సాహు కలిసి రాసినటువంటి నవల గురించి, అడవి గురించి అంటే వసంతరావు దేశపాండే అడవి, తర్వాత వెదురు పొదలు నినదించాయి అని జాతశ్రీది రెండింటిలో లిస్టింగ్ చేశారు. ఇంకొకటి లిస్టింగ్ చేస్తే బాగుంటుందని నాకు అనిపించింది. జాతశ్రీది రెండు కేటగిరీల్లో ఆయనదే ఇచ్చారు. నిజానికి ఈ కేటగిరీలో దొరికే నవలలు ఇంకా ఉన్నాయి. స్త్రీవాద నవలల్లో రంగనాయకమ్మది, ఓల్గాది, మల్లాది సుబ్బమ్మది ఇచ్చారు. ఇట్లా అల్లం రాజయ్యది, బిఎస్ రాములది కూడా ఇచ్చారు. ఇట్లా ఒక్కొక్క వ్యాసంలో తను చేసినటువంటి విశ్లేషణ మనం అందరం చదివి ఈ పుస్తకాన్ని దాచుకోవలసిన అవసరం ఉన్నంత గొప్పగా ఉంది అని నేను చెప్పాలనుకున్నాను. తర్వాత నవల పరిణామంలో ఒక మంచి మాట ఇందులో ముగించాలా సార్? 2 minutes. 2 minutes. ఇందులో ఏముందంటే నవల పరిణామ క్రమంలో మొత్తం చూసినప్పుడు కవిత్వంలో స్త్రీవాదం ఉన్నంతగా నవలల్లో స్త్రీవాదం రాలేదు అనే ఒక గొప్ప పాయింట్ వేరే వాళ్ళు ఎవరు చెప్పగా నేనైతే వినలేదు, Gaddam Shyamala గారి పుస్తకంలో ప్రతిపాదించారు. తర్వాత కాలాతీత వ్యక్తులు శ్రీదేవి రాసిన దాంట్లో ఇందిర పాత్ర ఎట్లా ఉంది అని, తర్వాత పాకుడురాళ్ళు నవలల్లో మంజరి, మంజరి అంటే ఆమె మొదటి పేరు మంగమ్మ, సినిమాలకు పోయినాక మంజరి అవుతారు, మీకు తెలుసు కదా అదంతా. ఈ ఊళ్ళో మంగమ్మ ఉండి సినిమాకి మంజరి అయింది, కానీ ఈ మంజరి కూడా కాదు, ఆమెకు సావిత్రి అని పేరు పెడితే కరెక్ట్ అని విమర్శకులు అన్నారు. ఆ మాట ఇందులో ఎందుకో రాయలేదు. ఆయన రాసినప్పుడే అది సావిత్రి కథ అని కూడా ఒక విమర్శ ఉంది. ఆ పాకుడురాళ్ళు నవల గొప్పతనం ఏంటంటే అది 1968 నేను ఆయనకు జ్ఞానపీఠం వచ్చినప్పుడు నేను ఆ నవలని మళ్ళీ తిరిగి చూస్తే అది నేను పుట్టడానికంటే ముందు రాయబడ్డ నవలకు మొన్న ఇచ్చారు జ్ఞానపీఠం. అంటే సమాజం ఎప్పుడు ఆలోచిస్తుంది మన గురించి. అందుకే కవి అనేవాడు బతికినంతకాలం చచ్చినట్టు పడి ఉండి చచ్చిన తర్వాత బతకడం ప్రారంభిస్తారు అన్నాడు ఒక ఆయన. ఇట్లా జానకి విముక్తిలో జానకి గురించి చెప్పారు. ఇట్లా ఒక్కొక్క పుస్తకం గురించి ఒక్కొక్క వ్యాసం గురించి తను రాసినటువంటి మాటలు చాలా గొప్పగా ఉన్నాయి. నిజానికి పెన్నా శివరామ గురించి, శివకృష్ణ గురించి రాశారు, తర్వాత సూరారం శంకర్ గారి గురించి రాశారు, చివరికి Enugu NarasimhaReddy అనే వాడి గురించి కూడా రాశారు. ఇందులో అతను తెలంగాణ రుబాయిలు బాగా రాశాడు అని చాలా ఆనందిస్తూ చెప్పి ఒక మాట చెప్పారు. నేను రుబాయిలు ఎందుకు రాస్తున్నా అని ఒక మాట చెప్పాను. అది తను బాగా పట్టారు కాబట్టి అది కూడా చెప్తాను.
రుబాయిలు కావు ఇవ్వి రుబాబు మాటల్, రుబాయిలు కావు ఇవ్వి రుబాబు మాటల్, ఉర్దూ ప్రేమ మాగాని రువ్వెడు మాటల్, తెలంగాణ హృదయానికి ఒప్పిన కవనం, హైదరాబాదు శారదకి కైతలు మాటల్ అని నా ఒక తెలంగాణ రుబాయిని కూడా పట్టి చూపించగలిగేటటువంటి ప్రేమైక విమర్శకురాలు. నిజానికి విమర్శకురాలంటే కొంచెం వెనకట రారా అని ఒక విమర్శకుడు ఉండేవాడు, రాచమల్లు రామచంద్రారెడ్డి. రాచమల్లు రామచంద్రారెడ్డి పొరపాటున మన పేరు ఎత్తుకొని రాసు Enugu NarasimhaReddy అంటే నేను ఆయన రాసేటప్పటికి నేను పుట్టలేదు, పుట్టి ఉండొచ్చు కానీ రాయలేదు. Enugu NarasimhaReddy కవిత్వాన్ని రాస్తే ఆయన కింద ఖచ్చితంగా తిట్లే ఉంటాయని కవులందరూ భయపడేవాళ్ళట. అట్లాంటి విమర్శకుల యొక్క అవసరం ఉంది. కానీ అట్లాంటి విమర్శకులు లేని కాలంలో కనీసం సహృదయతతోనైనా ఒక వస్తువును సహృదయ వివేచన చేసి అవసరమైతే కొన్ని సలహాలు కింది 4 లైన్లలో ఇచ్చేటటువంటి విమర్శకుల యొక్క అవసరం గుర్తించి ప్రచురించినటువంటి ఈ పుస్తకం సాహిత్య దీపిక. ఈ సాహిత్య దీపికలో ఉన్నటువంటి వ్యాసాలన్నీ కూడా, అంటే శ్రీశ్రీని కూడా 4 పేజీల్లో చెప్పడానికి ప్రయత్నం చేశారు. అట్లాగే వెదురు పొదలు అనే రచయిత, వెదురు పొదలు నవల రచయిత చనిపోయినప్పుడు అదే పేరుతో కూడా ఆయనకు ఒక నివాళిలాగా రాయడానికి ప్రయత్నం చేశారు. అట్లా ఈ పుస్తకం ఒక సాహిత్య విమర్శ అనేది మనం అందరం ఇంట్లో దాచుకొని ఏదైనా ఒక సభకి పోయేటప్పుడు ఈ పుస్తకంలో నుంచి పనికొచ్చే అంశం ఏదైనా ఆ సభలో దొరుకుతుందా అని చూసుకోవడానికి నేను దాచుకుంటానని చెబుతూ ఈ పుస్తక పరిచయం అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.